హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. వేసవి కాలంలో ఎక్కువగా దోసకాయలు తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు దోసకాయతోటి చాలా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి కూర చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకోండి. ఒకవేళ ఇంగువ లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గితే సరిపోతుందండి, మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని మనము విత్తనాలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. మీకు విత్తనాలు ఇష్టం ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఒక్కసారి ఈ విధంగా పోపుతోటి కలిపేసిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అయితే మొత్తం ఉప్పు ఇప్పుడే వేసినట్లయితే దోసకాయ ముక్కలు మొత్తం కూడా ఉప్పును పీల్చేసేసుకొని కూరంతా ఉప్పుగా తయారవుతుంది. కాబట్టి కొంచెం ఉప్పును వేసేసి కలిపేసుకున్న తర్వాత ఈ దోసకాయ ముక్కలు అనేవి బాగా ఉడకటానికి కావాల్సిన నీళ్ళని పోసుకోవాలి. అంటే ఒక టీ గ్లాసు నీళ్ళు అనేవి సరిపోతాయండి. ఇలా నీటిని పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేసి కనీసము 6-7 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి దోసకాయ ముక్కలన్నీ కూడా మగ్గిపోయి తెల్లగా ఉన్న ముక్కలు కాస్త ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీంట్లోకి 2 లేదా 3 టమోటాలు బాగా పండినవి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారము చూసుకొని వేసుకోవాలి. అంటే ఈ కూరలో కొంచెం కారం తక్కువగా ఉంటేనే బాగుంటుందండి. నేను 3/4 టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండు కారాన్ని వేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గేంత వరకు మరొక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత చివరిగా నూనె పైకి తేలుతుంది. ఆ స్టేజీలో పావు టేబుల్ స్పూన్ వరకు సాంబార్ కారాన్ని కానీ సాంబార్ పొడిని కానీ వేసుకోవాలి. ఇదే మీకు స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి దోసకాయ ఇగురు కూర రెడీ అయిపోతుంది. వేడి అన్నంలోకైనా చల్లగా ఉండే అన్నంలోకైనా కానీ దీన్ని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, కడుపుకి చల్లగా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.